నుంచి మన భారతదేశంలో సాహిత్యం అనేది దేవుళ్ళు, ఆచారాలు, మతాలు, ఈ మూఢనమ్మకాల మీదనే ఎక్కువ రాసుకుంటూ ఇంతకాలం నన్నయ్య, తిక్కన, ఎర్ర ప్రకడ వీళ్ళని రకరకాలుగా వాళ్ళు ఇంతకాలం కూడా సాహిత్యం ద్వారా, ఈ భజనల ద్వారా, ఈ ఈ పాటల ద్వారా, ఈ బుర్రకథల ద్వారా రాజులను కీర్తించటం, రాముని కీర్తించటం, ఇంతకాలం అబద్ధాన్ని ప్రచారం చేశారు ఇంతకాలం నుంచి. అటువంటి అబద్ధాన్ని చేయించుకుని వచ్చి సాహిత్యంలో ఒక విప్లవం తీసుకొచ్చిన వ్యక్తి మొట్టమొదటిసారిగా త్రిపురనేని రామస్వామి చౌదరి గారు. ఆ తర్వాత గుర్రం జాషువా గారికి చెప్పాలి. ఇంతకాలం అబద్ధాన్ని ప్రచారం ఇప్పుడు కూడా చేస్తున్నారు. ఆ ప్రయత్నం జరుగుతూ ఉంది, సంగీత రూపంలో జరుగుతూ ఉంది, అదేవిధంగా భజన రూపంలో జరుగుతూ ఉంది, అనేక రూపాలు జరుగుతుంది కనుక అందువల్ల మన వాళ్ళు కొంచెం మెలకువగా ఉండాలి దేనికి కూడా. కానీ అది నేను చెప్పేది, హేతువాదం అనేది ఒక ఇంగిత జ్ఞానం కలిగింది, హేతువాదం అనేది ఒక భావ విప్లవం కలిగింది, ఏ విషయాన్ని ప్రశ్నించే తత్వం ఉంటుంది. అందువల్ల గుర్రం జాషువా గారు వాళ్ళ అమ్మాయి ఒక ఒక విషయం చెప్పి మీకు నేను ముగించేస్తాను. చాణక్యుడు అని ఒక కౌటిల్యుడు ఒక అతను ఉండేవాడు. అతను రాజుకు ఒక సలహా ఇచ్చాడు. ఏమంటారంటే, రాజా మన నిధులు లేవు, డబ్బులు లేవు, దానికి ఏం చేయాలని రాజు అతన్ని చాణక్యుని అడిగితే, చాణక్యుడు ఏం చెప్పాడంటే, ఏం లేదు, సింపుల్ గుడి కట్టేయి. ఆ గుడి కట్టేసినట్టు ప్రజల్లో భక్తి ఉంది, ఆ భక్తి వాళ్ళకి వీక్ చేసి కనుక వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న నగలు డబ్బులు అంతా తీసుకొచ్చి ఆ ఉడ్డీలు వేస్తారని చెప్పాడు. చూడండి ఎంత అజ్ఞానపరమైందో. చాణక్యుడు అన్నవాడు అర్థశాస్త్ర కౌటిల్యులో ఇది ఉంది. అందువల్ల మన వాళ్ళు కూడా కానీ ప్రతి విషయంలో కూడా మెలకువగా ఉండటం, హేతుబద్ధంగా ఉండటం, ప్రతి ఒక్కటి కూడా సైంటిఫిక్గా ఉండటం, తాత్వికమైన భావన కలిగి ఉండటం అని మీకంతా తెలియపరుచుకుంటూ గుర్రం జాషువా గారు చెప్పిన ఒక పాయింట్ ఏంటంటే, నీ విశ్వనరుడు అన్నాడు. అది హ్యూమనిస్ట్ వే థాట్. ఎందుకంటే తన కూతుర్ని ఒక నాస్తికుడికి ఇచ్చి పెళ్లి చేశాడు, వాళ్ళ నాస్తికుడు కొడుక్కి ఇచ్చి పెళ్లి చేశాడు గోరా గారికి. అందువల్ల విశ్వనరుడు అన్నాడు, నీ ప్రపంచ మానవుడు అన్నాడు. అది ఎవరు చెప్పరు. అది ఆ సోక్రటీస్, అరిస్టాటిల్, చార్లెస్ బ్రాడ్లా వీళ్ళు చెప్పిన పాయింట్స్ ఈయన చెప్పాడు కనుక మీకు అందరికి కూడా నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు నేను మరి మన కృతజ్ఞత.